తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఏకగ్రీవాల పర్వం కొనసాగుతోంది. వికారాబాద్ మరియు నారాయణపేట జిల్లాల్లోని అనేక గ్రామాల్లో సర్పంచ్ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఏకగ్రీవమైన గ్రామాల్లో మెజారిటీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు దక్కించుకున్నారు. సాలిండాపూర్ రిక్కీబాయి కాంగ్రెస్ పార్టీ, మదనపల్లి తండా శంకర్ నాయక్ కాంగ్రెస్ పార్టీ, జానకంపల్లి వెంకటమ్మ కాంగ్రెస్ పార్టీ, నాగిరెడ్డిపల్లి అనిత కాంగ్రెస్ పార్టీ, కట్టుకల్వతాండా కిషన్ నాయక్ కాంగ్రెస్ పార్టీ, టేకులగడ్డ తాండా రామ్ నాయక్ కాంగ్రెస్ పార్టీ. దుద్యాల మండలం ఏకగ్రీవమైన గ్రామాలు సంగయ్యపల్లి వెంకట్రెడ్డి కాంగ్రెస్ పార్టీ. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం ఏకగ్రీవమైన గ్రామాలు పెదిరిపడుతాండా అనసూజ ఎస్టీ రిజర్వ్డ్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఏకగ్రీవం, అప్పిరెడ్డిపల్లి శ్రీనివాస్ ఇండిపెండెంట్ అభ్యర్థి సర్పంచ్గా ఏకగ్రీవం, దమలతాండా సర్పంచ్ అభ్యర్థిగా అనితా నాయక్ ఏకగ్రీవం. కొత్తపల్లి మండలం నందిగామ ఎస్టీ రిజర్వ్డ్ ఏకగ్రీవం సర్పంచ్ అభ్యర్థి శారద. గుండుమాల్ మండలం అప్పయ్యపల్లి తండా రాజేంద్ర నాయక్ కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవ అభ్యర్థి, పెద్దతాండా శ్రీకృష్ణ నాయక్ కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవ అభ్యర్థి.